ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి అని, వారి దృష్టిలో నువ్వు ఎటువంటి వ్యక్తివి అని, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు కదమ్మా. ఖచ్చితంగా ఈరోజు ఈ సందేశం ద్వారా నీ మనసులో ఉన్న వ్యక్తి గురించి అయితే తెలియజేయబోతున్నాను తల్లి. చూసిన వెంటనే ఆంజనేయుణ్ణి తాకు, నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకుని నేను చెప్పేది విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు, ఆయన మాటల్లోని పరమార్థం ఏమిటో బాబా మాటల్లోని తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, వామచార దోషం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవరిని మనసులో తలుచుకుని ఎవరి కోసమైతే ఈ వీడియో చూస్తున్నారో వారికైతే ఇలా అనిపిస్తుందండి. కొంచెం ఈగో ఎక్కువగా ఉంది అని, చీటికి మాటికి కోపడుతూ ఉంటారు అని, కొంచెం అర్థం చేసుకోకుండా చిరాకు పడుతూ ఉంటారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చితే చూడండి ఫ్రెండ్స్, లేదంటే వీడియోని స్కిప్ చేసేయండి, లేదంటే మన బాబాగారి సందేశంగా భావించి చూడండి. అయితే ఇలా అనుకుంటున్నారు, మిమ్మల్ని ఏదైనా ఒక క్వశ్చన్ చేస్తే మీకు ఈగో హర్ట్ అవుతుంది అని, ఏవైతే వస్త్రాలు ధరిస్తారో అవైతే చాలా ఫ్యాషన్గా ఉంటాయి అని, మీరు చాలా అట్రాక్టివ్గా ఉంటారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. చాలా ఇంటెలిజెంట్ పర్సన్ అని, మీరు ఎక్కువగా మైండ్తోనే పనిచేస్తూ ఉంటారు అని, తెలివితేటలతో వర్క్ చేస్తూ ఉంటారు అని, మీరు ఫీమేల్ అయితే మీకు మైండ్లో అయితే చాలా తెలివితేటలు ఉన్నాయి అని, చాలా లవింగ్ కేరింగ్ పర్సన్ అని అయితే వారు అనుకుంటూ ఉంటారండి. మీలో చాలా కాన్ఫిడెన్స్ ఉంది అని, మీకు కాన్ఫిడెన్స్కి ఎటువంటి లోటు లేదు అని అయితే వారు అనుకుంటూ ఉంటారు. ఒకవేళ మీకు ఎటువంటి కాన్ఫిడెంట్ లేకపోయినా సరే వారికి మాత్రం మీరు చాలా కాన్ఫిడెన్స్గా కనిపిస్తారు. మీలో ఉన్న కాన్ఫిడెన్స్ వారిని మీ వైపు అట్రాక్షన్ చేస్తుంది. అలాగే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తులు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు ఎవరైనా సరే నిస్సహాయ స్థితిలో ఉంటే వారికి హెల్ప్ చేయాలి అని సహాయం చేయాలి అని పరితపిస్తూ ఉంటారు. ఈ గుణం అయితే వారికి చాలా బాగా నచ్చింది. అలాగే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారి కోసమైతే మీ సమయాన్ని కేటాయిస్తారు. వారి కోసం ధనాన్ని కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. ఇవన్నీ విషయాలు కూడా వారికి నచ్చుతున్నాయి. అంటే వారు మీ డబ్బు కోసమైతే ఆశపడటం లేదండి. కేవలం మీ హెల్పింగ్ నేచర్ అయితే ఏదైతే ఉందో దానినైతే వారు ఇష్టపడుతున్నారు. మంచి ఇంప్రెషన్ అయితే మీపై వారికి ఉంది. మీరు మనసులో ఏ విషయాన్ని కూడా దాచుకోలేరు అని, ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటారు అని. మీ బాధ ఏదైతే ఉందో అదైతే వారు తెలుసుకున్నారు. మీరైతే మీ లైఫ్లో చాలా చాలా బాధలను చూశారు. మీకు హార్ట్ బ్రేక్ కూడా అయ్యింది. చాలా అప్ అండ్ డౌన్స్ అయితే చూశారు. ఇవన్నీ కూడా వారికి తెలుసు. మీరు చెప్పినా చెప్పకపోయినా మీ మనసులోని మాటలను వారు అర్థం చేసుకుంటారు. వారికి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. వారైతే మీకు చాలా చాలా కనెక్ట్ అవుతున్నారు. సారి మనం అంత బాగోలేకపోయినా సరే మనల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో వారికి మనం చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాము. మీరు ఒక అయస్కాంతం లెక్క మీరైతే వారిని చాలా చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. ఏదో తెలియని టాలెంట్ అయితే ఉంది. ఆ టాలెంట్ అయితే వారికి చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీరు మాట్లాడే విధానం కూడా ఆ వ్యక్తికి చాలా చాలా బాగా నచ్చుతుంది. వారికైతే అనిపిస్తుంది మీరైతే ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు అని. మీరు ఎవరి కోసమైనా మనసు ఇచ్చినట్లయితే వారి కోసం ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉంటారు అని. మిమ్మల్ని ఎవరూ కూడా కంట్రోల్ చేయలేరు. మిమ్మల్ని ప్రేమతో మాత్రమే కంట్రోల్ చేయగలరు. మీకు ఏమైనా కండిషన్స్ పెడితే వాటిని అయితే మీరు అస్సలు ఒప్పుకోరు. కేవలం ప్రేమ వల్లే మీరు మారుతారు. వారికి కనిపిస్తూనే ఉంది మీలో దయా భావన, మమతా భావన చాలా ఎక్కువగానే ఉంది. ఎవరైనా సరే మీ దగ్గరికి హెల్ప్ చేయమని వస్తే మీకు కుదిరినంత వరకు తప్పకుండా వారికి హెల్ప్ చేస్తారు. ఇవన్నీ కూడా వారు నోటీస్ చేస్తున్నారు. మీరు చాలా చాలా ఇంట్రెస్ట్ పర్సను అని అయితే వారు అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఏదో వారు ఒంటరిగా ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. డిస్టెన్స్లో అయితే మీ లైఫ్లో ఎవరు ఒకరు ఉండేవారు. వారి వల్ల అయితే మీరు ఒంటరిగా మిగిలిపోయారు. మీరు గతంలో ఏదైతే కోరుకున్నారో అదైతే మీకు లభించలేదు. ప్రస్తుతానికైతే మీరు చాలా సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా పైకి కనిపించిన లోపల మాత్రం చాలా చాలా బాధపడుతున్నారు. మీ మనసులోని బాధనైతే ఆ వ్యక్తి గుర్తించారు. మీరు ఒంటరిగా ఉన్నారు అని, తోడు కోసం ఎదురు చూస్తున్నారు అని అయితే వారికి అనిపిస్తుంది. మీ లైఫ్లో మిగిలిన విషయాలన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. మనీ పరంగా అయితే మీరు చాలా లక్కీ అని. కానీ మీ పాస్ట్ టెన్స్లో అయితే మీరు ప్రేమించిన వారు మీకు దూరం అయిపోయారు. ఎందుకంటే మీరు మాటలు అనేస్తూ ఉంటారు అని, మీరు చాలా ఎక్కువగా మాట్లాడతారు అని, అది కూడా ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడతారు అని, చాలా తొందర తొందరగా మాట్లాడటం వలన దాని వలన ఇబ్బందులు పడటము, అసలు ఓర్పు అనేది లేదు అని అయితే వారు అనుకున్నారు. అలాగే మీలో ఉన్న మంచి విషయాలను కూడా నోటీస్ చేశారు.
అలాగే మీలో ఓర్పు, సహనం అనేవి చాలా తక్కువగా ఉన్నాయి అని, మీ బిహేవియర్ కూడా చాలా బాగుంటుంది అని, ఎందుకంటే న్యాచురల్గా ఉంటారు అని, కొంతమందిలా అయితే నటిస్తూ ఉంటారు కదా, అలా కాకుండా న్యాచురల్గా ఉంటారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు. మీలో ఉన్న గుడ్ క్వాలిటీస్ అలాగే బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ కూడా గుర్తించారు. అలా అని మీరు చెడ్డవారు అని అయితే ఆ వ్యక్తి అనుకోవటం లేదు. ప్రతి మనిషిలోనూ కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. ఎక్కువగా ఎవరైతే మంచిని ప్రభావితం చేస్తారో వారు మంచివారుగా ఉంటారు. ఎవరైతే ఎక్కువగా చెడుని ప్రభావితం చేస్తారో వారు చెడ్డవారిగా మిగిలిపోతారు. కానీ మీకు కొంచెం కొంచెం అక్కడక్కడ చెడ్డ లక్షణాలు ఉన్నాయి తప్ప మిగతావన్నీ కూడా మంచి లక్షణాలే. ఈ క్వాలిటీస్ ఉండటం సహజమే. ఎందుకంటే చిన్న వయసు మూలాన్ని మంచి చెడులు తెలుసుకోవటం కొంచెం ఆలస్యం అవుతుంది. కాబట్టి వారైతే మిమ్మల్ని ఇలా అర్థం చేసుకున్నారు. మీలో అయితే చాలా టాలెంట్ అయితే ఉంది. మీ లైఫ్లో కొన్ని చాప్టర్స్ అయితే క్లోజ్ అయిపోయాయి. కొత్త జీవితం అయితే ఆరంభించారు. మీరైతే ఆ వ్యక్తిని కలిసిన తర్వాత చాలా సంతోషంగా ఉన్నారు. మీపైన మీరు ఎక్కువగా ధ్యాస పెడుతూ ఉన్నారు. వెయిట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. స్కిన్ కేర్ చేస్తున్నారు, హెయిర్ కేర్ చేస్తున్నారు. మీరు చాలా అందంగా కనిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు అని కూడా వారు అనుకుంటున్నారు. అది కూడా వారు నోటీస్ చేస్తున్నారు. మీలో చాలా చేంజెస్ అయితే వస్తున్నాయి. వారి కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా చేంజ్ అయితే మీలో కనిపించింది. చేతిలో ఉన్న మొబైల్ని ఎలా అప్డేట్ చేసుకుంటామో మనం కూడా మనల్ని అలా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. అదే మీ ఆలోచన. అదైతే వారికి చాలా మంచిగా అనిపిస్తుంది. వారికైతే చాలా అందంగా కనిపిస్తున్నారు. మీ ఏజ్ కన్నా చాలా చిన్న వయసులా అయితే వారు అనుకుంటున్నారు. ఆ వ్యక్తిని కలిసిన తర్వాత చాలా చేంజెస్ అయితే మీలో వచ్చాయి. మీలో వచ్చే చిన్న మార్పును కూడా వారు నోటీస్ చేస్తూనే ఉన్నారు. మీరు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారు అని, నెగిటివ్ ఆలోచనలు అయితే చేస్తారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి ఆలోచనలు తగ్గించుకుంటే బాగుంటుంది అని అయితే వారు కోరుకుంటున్నారు. మీలో చాలా మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా వారికైతే బాగా నచ్చుతున్నాయి. మీకే తెలియదు మీలో ఎటువంటి క్వాలిటీస్ ఉన్నాయి అని, వాటిని ఎలా యూజ్ చేసుకోవాలి అని. ఒక్కొక్కసారి మనకు తెలుస్తుంది కదా మన స్ట్రెంగ్త్ ఏంటి అనేది, మన బలాలు బలహీనతలు కూడా తెలుస్తూ ఉంటాయి. మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని, మీరు లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అని వారైతే అనుకుంటున్నారు. గతం అంతా కూడా మర్చిపోయి నాపైనే ధ్యాస పెడితే బాగుండు, తనపై కూడా ఎక్కువగా ధ్యాస పెడితే బాగుండు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే మీరు దేనికి కూడా భయపడరు అని, డేరింగ్గా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. అందరికంటే మీరు ఒక స్పెషల్ పర్సన్ అని అయితే వారు భావిస్తున్నారు. మీపైన అయితే వారికి చాలా చాలా మంచి ఆలోచనలున్నాయి. మీకు ప్రేమ కావాలి, కానీ మీరు వారికి చెప్పలేకపోతున్నారు. అది కూడా వారికి తెలుసు. మీలో ప్రేమను మీరు బయటికి వ్యక్తం చేయలేకపోతున్నారు అని, వ్యక్తం చేస్తే బాగుండు, జీవితాంతం కలిసి ఉండొచ్చు అని అయితే ఆ వ్యక్తి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మీరైతే గతాన్ని మర్చిపోయి మీరు సాహసం చేసి ఒక్క అడుగు ముందుకు వేస్తే మీరిద్దరూ కూడా జీవితాంతం కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. ఫ్రెండ్స్, చాలామంది ఒకసారి గతంలో ఏదో జరిగింది అని మళ్ళీ అలాగే జరుగుతుంది అని అయితే కొంతమంది భయపడుతూ ఉంటారు. అదేమీ ఉండదండి. జరిగిందే మళ్ళీ జరగాలి అనే రూలు ఉండదు కదా ఫ్రెండ్స్. అప్పుడేదో అలా జరిగిపోయింది, కానీ ఇప్పుడు అలాగే జరుగుతుంది అని ఏమి ఉండదు కదండి. కాబట్టి మీరు మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ ప్రేమను వ్యక్తం చేస్తే తప్పకుండా వారు కూడా ఒప్పుకుంటారు. కాబట్టి మీరిద్దరూ కూడా ఒకరికి ఒకరు అర్థం చేసుకుని జీవితాంతం సంతోషంగా ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇది కేవలం జనరల్ రీడింగ్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.